నువ్వెందుకు నాయన నాకు? అవునా, నేనొద్దా? నేను ఇచ్చే కావాలా? సరే తీసుకో, ఏమేం కావాలి ఇస్తా ఉంటాను, తీసుకో. చివరికి యాకోబు ఎవరిని కోరుకున్నా తెలుసా? తను కోరుకొని వెంపర్లాడి జీవితాన్ని ఊడిగం చేసి అప్పచెప్పిన సాధించినటువంటి జీవితాన్ని అప్పచెప్పి సాధించినటువంటి వ్యక్తుల్ని, పిల్లల్ని, మందల్ని, సంపాదన మొత్తాన్ని ఏరు దాటించి ఇవన్నీ వద్దు నాకు, నువ్వు కావాలని కూర్చున్నాడు వచ్చి. ఏం కుర్రోడైంది ఇక్కడ ఆగిపోయాడు? ఏ నలుగురు భార్యలు, పిల్లలు, ఇల్లు, పెద్ద సంసారం, నాతో ఒప్పందాలు చేశాడు, ఆయన వెంటబడి తిరగాలని కుర్రోడైంది ఎడకూసినాడు. ఏం కుర్రాడా కదిలిచ్చాడు. పెనుగులాడ్డాక పెనుగులాడతాడు. పెనుగులాట ఎందుకు జరిగింది అనుకున్నా? కదిలిచ్చాడు, వెళ్తున్నాడు. ఎక్కడికై వెళ్ళేది? అందరినీ పంపించి నేనుంది ఎవరి కోసం? నీ కోసం కాదు. ఏంటి వెళ్ళిపోతున్నావు ఏంటి? అగో నేను అడుక్కోవటానికి వచ్చి కూడా బిల్డప్ తగ్గట్లా. తర్వాత తొడగూడు వసలు కొట్టి ఆ కొద్ది గొప్ప నహాన్ని కూడా విరిచి కాళ్ళు పట్టుకొని ఏడ్చేటట్టు చేశాడు. ఈ కాళ్ళు బట్టి వదలటల్లా. యాకోబు, తెల్లవారుచున్నది, జనం మేల్కొంటారు, నేను కనపడకూడదా? తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మో. వెళ్తావా? వెళ్తావా? నన్ను వదిలిపెట్టి వెళ్తావా దేవా? రాహేలు కావాలని, పిల్లలు కావాలని, సొమ్ము కావాలని, సంపాదన కావాలని, ఐశ్వర్యం కావాలని జీవితంలో చాలా బాగా వేస్ట్ చేశాను. అన్నీ వద్దనుకొని నీ కోసం ఉన్నాను. నాకొద్దు, నాకు నువ్వు కావాలి, నీ సన్నిధి కావాలి, నీ పాదాలు కావాలి, నువ్విచ్చే ఆశీర్వాదం, నువ్విచ్చే నడిపింపు నాకు కావాలి. నన్ను దాటిపోతావయ్యా అని ఏడ్చాడు. హోషేయాలు అంటాడు, యాకోబు మగసిరి గలవాడై కన్నీళ్లతో ప్రభువుని అడ్డగించాడట. ఆ ఏడ్చినప్పుడు వెళ్ళలేకపోయాడు. లేకపోతే దేవుడు యాకోబును వదిలించుకొని పోవాలంటే ఎంతసేపు ఇట్టంటే ఏడవై పడతాడో తెలియదు. దేవుని బలమేడ, యాకోబు బలమేడ? కాళ్ళు పట్టుకొని ఏడుస్తుంటే నన్ను పోనీ అంటాడు, అంటే పోలేకపోతున్నాడు. అప్పుడు ఆగాడు. సరే చెప్పు, నీ పేరేందన్నాడు. నా పేరు యాకోబయ్య. యాకోబు మోసగాడు, గెలిచావు, మనుషులతో పోరాడి నాతో కూడా పోరాడి గెలిచావు. రొమ్ముకు రొమ్మానిస్తే ఆగలేదని కన్నీళ్లతో కదిలిచ్చావు. ఆపావుగా నన్ను.
మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు. ఆశీర్వదిస్తున్నాను. పో, నీ జన్మ చరితార్థమైంది పో. కోరాల్సింది కోరావు, పట్టాల్సింది వాడిని పట్టుకున్నావు. అక్కడి నుంచి యాకోబు లైఫ్ ఒక రూట్లో ఉంటుంది, గమనించండి మీరు. తర్వాత ఇంటికి పోయి చదువుకోండి. ఇది మీకెందుకు చెప్తున్నా అంటే ప్రియమైన బిడ్డలారా, నాతో దేవుడు ఏమేం మాట్లాడతాడో అవి మీతో చెప్పుకుంటాను నేను. నాకేమి నేర్పిస్తాడో అవి చెప్పుకుంటాను నేను. నేను అడిగినవన్నీ నాకు ఇచ్చి దేవుడు అంటున్నాడు, తృప్తి కలిగిందా నా కుమారుడా? ఎక్కడుంటుంది తండ్రి తృప్తి? తృప్తి నీ పాదాల దగ్గర ఉంది. వెండి బంగారాలు నాకెందుకు? పేరు ప్రఖ్యాతులు నాకెందుకు? ఇహభోగ భాగ్యాలు నాకెందుకు? నీ పాద సన్నిధి నాకు చాలు, నీ దివ్య కౌగిలి నాకు చాలు. నువ్వు మెచ్చి నీకు నచ్చి నువ్వు హెచ్చే కార్యాలు చేయబోనుకున్నా నన్ను అనుగ్రహించు. నీతో సహజీవనం కావాలి. ఇశ్రాయేలు 12 గోత్రాల్లో 11 గోత్రాలకి భూభాగాలు స్వాస్థ్యమైతే 12వ గోత్రం లేవి గోత్రానికి యెహోవానగు నేనే స్వాస్థ్యం అన్నావే. నాకు నువ్వే కావాలి. నా ఆస్తి, నా అంతస్తు. ఎవరు నీ ఆస్తి? ఎవరు నీ అంతస్తు? ఎవరిని కోరుతావు? నేను చెప్పానని చెబుతున్నావా, లేకపోతే నీ తీర్మానం అదేనా? ఇప్పటిదాకా ఒకవేళ వేరే వేరే కోరికలు ఆశలతో నువ్వు పరిగెత్తితే నీకు వదిలిపెట్టి నువ్వు ఆయననే కోరుకో. పాపం పేతురుని ఒక ఆయన భిక్షం అడిగాడండి, బాబో ధర్మం చేయండి బాబో, ధర్మం చేయండి బాబో అని. ఏం చేద్దాం, డబ్బులు లేవు ఆయన దగ్గర. చేపల వ్యాపారం చేస్తే నన్ను డబ్బులు వచ్చాయి. ఏం చేద్దాం, వల దోణిలో చేపలు 2 దోణిలు మునగ చేపలు ఇస్తే ఆ యాంతను వదిలిపెట్టి యేసు ప్రభువుని వెంబడించాడు. మరి ఏముంటాయి ఆయన దగ్గర? చిల్లర కూడా లేవు, భిక్షగాడికి వేయడానికి కూడా డబ్బులు లేవు. ఎంత పేదరికమో కదా. ఏంటి ధర్మం చేయండి బాబాయ్, ధర్మం చేయండి బాబాయ్. ఎక్కడ చూస్తున్నాడు? జేబులకి వెళ్ళి చూస్తున్నాడు. ఇదిగో మా తట్టు చూడు. అప్పుడు జేబులకి వెళ్ళి నుంచి మొహంకెళ్ళి తిరిగాడు. వెండి బంగారాలు నా దగ్గర లేవు, కానీ మేము మాకు కలిగిందే నీకు ఇస్తాం. మా ఆస్తి, మా అంతస్తు, మా ఐశ్వర్యం, మా వెండి, మా బంగారం నజరేయుడు యేసు. నా సంపద, నా భాగ్యం, నా ఆస్తి, నా ధనం, నా భోగం, నా భాగ్యం నా యేసు. ఆ యేసు నామంలో లే లే.
అంటే పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఆ మనుష్యుడు పాదముల చీలమండలములు బలము పొంది పుట్టింది మొదలుకొని అలాంటి స్థితిలో ఉన్నవాడు లేచి నడిచి గంతులు వేసి ఎగిరి దేవుని మహింపరిచాడు. నీకు డబ్బుగా ఇవ్వటానికి నా దగ్గర రూపాయి లేదు, కానీ అంతకు మించింది నా దగ్గర ఉంది. యేసు నా ఆస్తి, నా బంగారం, నా ఐశ్వర్యం. ఆదిమ సంఘానికి నాయకుడైతే పేతురు వేలాది మందికి ఆహారం, అపోస్తలుల పాదాల దగ్గర తెచ్చిపెట్టిన ధనం నెత్తి మీద కాదు, కాళ్ళ దగ్గర. సొమ్ముని నెత్తి మీద కాదు పెట్టుకునేది, కళ్ళకు కాదు, గుండెలకు కాదు, అపోస్తలుల పాదాల దగ్గర వచ్చి పడింది డబ్బు, కాళ్ళ దగ్గర. దేవుడు వారి నెత్తి మీద ఉన్నాడు కనుక డబ్బు వాళ్ళ కాళ్ళ కాడికి వచ్చింది. అది పాయింట్, అది పాయింట్. దేవుడు వారి నిలువెల్లా ఆవరించున్నాడు గనక లోకధనం వచ్చి సాష్టాంగ పడింది. దేవుడు వారి మీద ఉన్నాడు గనక ప్రకృతి వాళ్ళ మాటకు లోబడింది, మాటకు లోబడింది. దేవుడు వారి మీద ఉన్నాడు గనక సాతాను శక్తులు గడగడగడగడగడగడగడలాడిపోయాయి, గడగడగడలాడిపోయాయి. దేవుడు వారి మీద ఉన్నాడు గనక లోకానికి వెలుగయ్యారు, అనేక జీవితాలను వెలిగించే వాళ్ళు అయ్యారు. దేవుడు వారి మీద ఉన్నాడు గనక చరిత్ర పురుషులయ్యారు, తరతరాలకు తరగిపోని ఆశీర్వాద కారకులయ్యారు. దేవుడు వారి మీద ఉన్నాడు గనక రేపు 12 సింహాసనముల మీద కూర్చోండి యేసుతో కూడా తీర్పు తీర్చబోతున్నారు. కారణం, ఆయనను కోరుకున్నారు. ఆయనే ఆస్తి, ఆయనే భాగ్యం, ఆయనే అంతస్తు. ఆయన నీతో ఉంటే, ఆయన నీలో ఉంటే, ఆయన నీలో తను తాను వ్యక్తపరచుకునే సౌకర్యం నువ్వు ఇవ్వగలిగితే, నీ హృదయం నిజంగా దేవుణ్ణే ప్రేమించి, దేవుణ్ణే వాంఛించి, దేవుణ్ణే కోరుకుంటే ఆయన నీలో ఉంటాడు, నీతో ఉంటాడు, నీలో ఉండి తన్ను తాను వ్యక్తం చేసుకుంటాడు. అప్పుడు నీ జీవిత పరిమళమే మారిపోతుంది, నీ జీవిత వైఖరే మారిపోతుంది. గనుక నీవేం కోరుతావు, ఏం కోరాలనుకుంటున్నావో, ఏం కావాలనుకుంటున్నావో ఇప్పుడు నువ్వే నిర్ణయించుకో. లే, పైకి లేచి నిలబడు.